అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ జీరో నైన్. నేను నీతో మాట్లాడాలి వైవిక్, సీరియస్గా లేచి నిలబడి చూస్తూ చెప్పాడు గగన్. సరిపదా, నా రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అంటూ గగన్ని తీసుకొని వెళ్ళిపోయాడు వైవిక్. ఇప్పుడు చెప్పరా, ఏంటి, ఏ విషయం మాట్లాడాలి అడిగాడు వైవిక్ గగన్ వైపు చూస్తూ. నువ్వు చేస్తుందేమీ బాలేదు వైవిక్. ఏమైంది, నేను చేస్తుందేం బాలేదు అడిగాడు వైవిక్ సీరియస్గా. నువ్వు నా మాటలు, భూమి మాటలు, సవిషిత మాటలు నమ్మకుండా అదెవరితో మాటలు నమ్ముతున్నావు కదా, అది ఎంతవరకు కరెక్ట్? అంటే చిన్నప్పటి నుంచి చూస్తున్న మాకంటే నిన్న కాక మొన్న వచ్చిన సియానే ఎక్కువైపోయింది కదా నీకు, సీరియస్గా అడిగాడు గగన్. నువ్వు చెప్పాలనుకుంటుంది ఇదేనా? ఓకే మంచిది. అక్కడ నువ్వు, నీ చెల్లి, నీ ప్రియురాలు చెప్పింది మాత్రమే నిజం, మిగతా అందరూ చెప్పింది అబద్ధం. సరే, సియా ఫ్రెండ్స్ అంటే తన కోసం అబద్ధం చెప్పారు అనుకోవచ్చు. మరి ఆ అమ్మాయి నీ చెల్లె ఫోన్ చేసి కనుక్కుంది కదా, మరి తను చెప్పింది కూడా తప్పే అంటావా? మాట్లాడితే కొంచెమైనా మీనింగ్ ఉండాలి గగన్, అంతేకాని ఏది పడితే అది మాట్లాడేస్తే అవ్వదు అన్నాడు వైవిక్. ఇప్పుడు కాదు, నీకు పూర్తిగా ఆ సియా పిచ్చి పట్టింది కదా, వన్స్ ఆ పిచ్చి వదిలితే గాని నీకు వాస్తవాలేంటో తెలిసిరావు. ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సవిషితకి నువ్వంటే పిచ్చిరా, నిన్నే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. దాని ప్రేమ ఎందుకురా నీకు అర్థం కాదు అడిగాడు గగన్ బాధగా. వాట్, సవిషిత నన్ను ఇష్టపడుతుందా? దాన్ని లైఫ్ లాంగ్ భరించే ఓపిక నాకు లేదు. ఇప్పుడు నేను మీ చెల్లిని పెళ్లి చేసుకున్నానే అనుకో, అప్పుడు నేను నీ చెల్లితో తప్ప ఇంకెవరితో మాట్లాడకూడదు. ఇంకెవరితోనైనా మాట్లాడితే అలిగి కూర్చుంటుంది. అంత పొసెసివ్నెస్ పనికిరాదు. ఇప్పుడు భూమి నీకు ఎలాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టట్లేదు కాబట్టి నువ్వు బాగానే ఉంటున్నావు. కానీ అదే భూమి నువ్వు తనతో తప్ప ఇంకే ఆడపిల్లతో మాట్లాడకూడదు, లేదంటే గంట గంటకి నువ్వు వచ్చి తనతో మాట్లాడాలి, ఇలాంటి కండిషన్స్ పెడితే ఎలా ఉంటుంది? లైఫ్ నరకంలా ఉంటుంది. లైఫ్ మొత్తం నరకం చేసుకోవాలి అనుకోవడం లేదు అన్నాడు వైవిక్ కోపంగా. ఇప్పుడు కాదురా, ఏదో ఒక రోజు నీకే నా చెల్లి ప్రేమ, దాని వాల్యూ అర్థమవుతుంది. ఆ రోజు నువ్వు చాలా బాధపడతావు వైవిక్ అంటూ అక్కడి నుంచి కిందకి వచ్చేశాడు గగన్. వైవిక్ కూడా కోపంగా, అసలేమనుకుంటున్నాడు వాడు? ఇప్పుడు వాడు ఎలా చెప్తే నేను అలానే చేయాలా? నో, అది నా వల్ల కాదు అనుకుంటూ ఫ్రెష్ అయి కిందకి వచ్చాడు. అక్కడ మధు సుధా గారికి, కృష్ణ గారికి, రిషికి కాఫీ ఇస్తూ కనిపించడంతో, అమ్మా గగన్ ఎక్కడా అడిగాడు వైవిక్ తండ్రి పక్కన కూర్చొని. సహస్ర అత్త కాల్ చేసింది, అందుకే ఇంటికి వెళ్ళిపోయాడు చెప్పింది మధు. హో అవునా అంటూ తల్లి కాఫీ ఇవ్వడంతో కాఫీ తాగేసి, నేను ఒకసారి గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను. రే ఏమైనా ఉంటే రేపు ఆఫీస్లో చూసుకోనిరా, మార్నింగ్ నుంచి ఇద్దరూ అలసిపోయారు, మళ్ళీ ఇప్పుడు అక్కడికి ఇక్కడికి ఎందుకు ఉరుకులు పరుగులు అంటూ రిషి ప్రశ్నించడంతో ఇక మారు మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు వైవిక్. ఇప్పుడు నేనేమన్నానని నీ కొడుకు అలా వెళ్ళిపోయాడు అడిగాడు రిషి మధు వైపు చూస్తూ. తెలీదు, వాడేదో మూడాఫ్లో ఉన్నాడు, వాడే సెట్ అవుతాడులే, నేను ఒకసారి ఒక పది నిమిషాల తర్వాత వెళ్ళి చూస్తాను అంటూ భర్తతో చెప్పేసి తిరిగి వంటగదిలోకి వెళ్ళిపోయింది మధు. సరిపోయారు, సరైన తల్లి కొడుకులు అనుకుంటూ తన పనిలో పడిపోయాడు రిషి. ఇక్కడ ఈవినింగ్కి ఇంటికి వచ్చాడు అర్జున్. జాను జాను, నా కూతురెక్కడా? ఇంట్లోకి వస్తూ వస్తూనే భార్యని అడుగుతూ ఉన్నాడు అర్జున్. ఇంట్లోకి కూడా రాకుండానే కూతురు, మీ కూతురు దాని గదిలో ఉంది, తలనొప్పిగా ఉంది పడుకుంటాను అని చెప్పి పడుకుంది, మళ్ళీ ఇప్పటి వరకు లేవలేదు అంది జాను. అయ్యో, దానికి తలనొప్పి అంటే నువ్వు అలాగే వదిలేసావా? కనీసం ఆయిల్ మసాజ్ అయినా చేయాలి కదా. బావా, ఇది మరీ దారుణం. నేను అడిగాను నీ కూతుర్ని ఆయిల్ మసాజ్ చేయనా అని, అది వద్దు అంటే నువ్వు దానికి కూడా నన్నే అంటావా అంటూ అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను. దేవుడా అనుకుంటూ తల కొట్టుకుని కూతురి దగ్గరికి వెళ్ళాడు అర్జున్. తలుపు దగ్గరికి వేసి ఉండటంతో డోర్ కొట్టాడు. కానీ లోపల నుంచి గడియ పెట్టకపోవడం వల్ల అది ఓపెన్ అవ్వడంతో లోపలికి వెళ్ళి చూశాడు. బాగా డీప్ స్లీప్లో ఉన్న సవిషితాన్ని చూసి తన తల నిమిరి నుదుటిన ముద్దు పెట్టుకుని, సవి బంగారం లేమ్మా, డాడీ వచ్చాడు అంటూ తనని నిద్ర లేపుతూ ఉన్నాడు అర్జున్. ఒక ఐదు నిమిషాలకి మెల్లగా నిద్రలేచింది సవిషిత. గుడ్ ఈవినింగ్ తల్లి ప్రేమగా కూతురి వైపు చూస్తూ చెప్పాడు. గుడ్ ఈవినింగ్ డాడీ అంటూ తండ్రిని గట్టిగా హత్తుకుంటూ చెప్పింది. ఏమ్మా తలనొప్పిగా ఉంది అన్నావంట, ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా లేదంటే హాస్పిటల్కి వెళ్దామా? ఆహా, ఏం అవసరం లేదు డాడీ, నాకు బాగానే ఉంది అంది సవిషిత. సరే అయితే బయటికి వెళ్దాం రా అన్నాడు అర్జున్. కానీ ఎక్కడికి డాడీ? నిద్ర కళ్ళని నులుముకుంటూ అడిగింది. అరే ఇంకొక త్రీ డేస్లో నా ప్రిన్సెస్ బర్త్డే కదా, సో బర్త్డే షాపింగ్ చేయవా నువ్వు? నేను వెళ్ళి మంచి డ్రెస్సెస్ కొనుక్కుని వద్దాం సరేనా అన్నాడు అర్జున్. డాడీ నాకు ఈసారి ఏం వద్దు, లాస్ట్ టైంవి డ్రెస్సెస్ చాలా ఉన్నాయి, మొన్న పండగకి కొన్నవి కూడా ఉన్నాయి, అందుకే ఇంకేం వద్దు అంది సవి డల్గా. ఏమ్మా ఇంకా భూమి గురించి ఆలోచిస్తున్నావా? భూమికి ఏం కాలేదు, తను చాలా సేఫ్గా ఉంది, జస్ట్ తలకి చిన్న దెబ్బ మాత్రమే తక్కదా తగిలింది, సో తనకేం కాదు సరేనా? పద ఇప్పుడు నువ్వు డాడీతో పాటు షాపింగ్కి రాకపోతే డాడీ చాలా ఫీల్ అవుతాడు, డాడీ ఫీల్ అయినా నీకు ఓకే కదా అడిగాడు అర్జున్ డల్గా. ఇక తండ్రి మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక మనసులో లేని ఆనందాన్ని పెదాల మీదకి బలవంతంగా తెచ్చుకొని నవ్వుతూ, సరే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్రెష్ అయ్యి వస్తాను, మీరు నేను మమ్మీ వెళ్దాం అంది సవిషిత. మళ్ళీ మమ్మీ అవసరమా అడిగాడు అర్జున్. అప్పుడే అక్కడికి వచ్చిన జాను కోపంగా అర్జున్ వైపు చూస్తూ, హో అయితే మీ తండ్రి కూతుర్ల మధ్యలో నేను అవసరం లేదు అన్నమాట, సరే మీరిద్దరే వెళ్ళండి అంటూ కూతురి చేతిలో పాల గ్లాస్, భర్త చేతికి కాఫీ కప్ ఇచ్చేసి తన రూంలోకి వెళ్ళిపోయింది జాను. వెళ్ళు వెళ్ళి మీ ఆవిడ్ని బుజ్జగించుకో, ఈలోపు నేను రెడీ అయి బయటికి వచ్చేస్తా అంటూ తండ్రిని పంపించి వాష్రూంలోకి వెళ్ళింది సవిషిత. జాను దగ్గరికి వచ్చాడు అర్జున్. ఏంటి నా శ్రీమతి గారు బాగా అలిగినట్టున్నారు అన్నాడు అర్జున్ జాను పక్కన కూర్చొని. నీకు నీ కూతురికి మొదటి నుంచి నేనంటే బాగా అలుసు కదా, నువ్వు కూడా నన్ను పక్కన పెట్టేస్తున్నావు. వద్దు బావా, నువ్వు నాతో మాట్లాడుకో, ఈ రోజు నుంచి నువ్వు నీ కూతురుతోనే మాట్లాడుకో, అయినా నేనెవరిని నువ్వు నాతో మాట్లాడడానికి అంటూ అలిగి మొహం పక్కకి తిప్పుకుంది. అర్జున్ నవ్వుకుంటూ జాను చుట్టూ చేతులు వేసి, ఏదో నా కూతుర్ని నవ్విద్దామని అలా చెప్పాను అంతే, అయినా నువ్వు లేకుండా ఎప్పుడైనా నీ కూతురు బర్త్డే షాపింగ్ చేసిందా నువ్వే చెప్పు. ఏ డ్రెస్ అయినా అది తన మమ్మీకి నచ్చి తన మమ్మీ ఓకే చేస్తేనే కదా తను తీసుకుంటుంది, లేదంటే అది తనకి ఎంత నచ్చిన డ్రెస్ అయినా సరే పక్కన పెట్టేస్తుంది, నిజమా కాదా? అలాంటిది నువ్వు లేకుండా తను షాపింగ్కి వస్తుంది అనుకుంటున్నావా అడిగాడు అర్జున్ జాను వైపు చూస్తూ. పో బావా, ఈ మధ్య నువ్వు బాగా మాటలు నేర్చావు అంతే జాను. ఇదిగో అలిగితే నువ్వు చాలా బాగుంటావు, నేను నా కంట్రోల్ తప్పుతా, తర్వాత నన్ను అన్నా కూడా నాకేం సంబంధం లేదు అన్నాడు అర్జున్. చిచి వేస్ట్ ఫెలో, కూతురు పెళ్లి వయసుకొచ్చింది అయినా కూడా మాటలు కోటలు దాటుతాయి అంది జాను. ఆ మాటకి నవ్వుతూ జాను వైపు చూస్తూ కన్ను కొట్టాడు అర్జున్. శివ శివ అంటూ తల కొట్టుకొని, సరే నువ్వు ఫ్రెష్ అయ్యిరా, ఆ తర్వాత నేను ఫ్రెష్ అవుతాను, అండ్ మధు వదిన మనతో ఏదో మాట్లాడుతుంది అంట, సండే వస్తాను అని చెప్పింది అంది జాను. ఇంకేముంది, వైవిక్ సవిషితల పెళ్లి కోసమే అనుకుంటా అన్నాడు అర్జున్. అబ్బో మా బావగారికి బాగా తెలివితేటలున్నాయి అంది జాను. కానీ సవి చదువు అయ్యే వరకు ఆగమని చెప్పాలి మనం అంది జాను. సరే ముందు పిల్లల మనసులో ఏముందో కూడా మనం తెలుసుకోవాలి కదా, అప్పటి వరకు మనం ఏ నిర్ణయాలు తీసుకోలేము అన్నాడు అర్జున్. అది కూడా నిజమే బావా, సరే మళ్ళీ నీ కూతురు వచ్చేస్తుంది, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ కిందకి వెళ్ళి భానుమతి గారికి రవి గారికి చెప్పేసి మళ్ళీ పైకి వచ్చింది. అప్పుడే రెడీ అయ్యి బయటికి వచ్చారు అర్జున్ ఇంకా సవిషిత ఇద్దరు. మమ్మీ నువ్వే లేట్, నేను మా డాడీ చాలా ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయాం అంది సవి తల్లి వైపు చూస్తూ. టెన్ మినిట్స్లో వచ్చేస్తాను అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను ఫ్రెష్ అవ్వడానికి. డాడీ మమ్మీని ఎలా కూల్ చేశావు అడిగింది సవి అర్జున్ వైపు చూస్తూ.
ఏముంది, మీ మమ్మీ ఈజీగా టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, సో మెల్లగా టాపిక్ డైవర్ట్ చేశాను, సో మమ్మీ కూడా కూల్ అయిపోయింది, అంతే సింపుల్ అన్నాడు అర్జున్. నువ్వు సూపర్ స్మార్ట్ డాడీ అంది సవి. ఆ మాటకి నవ్వుతూ సవి బుగ్గలు లాగాడు అర్జున్. ఇక తండ్రి కూతుర్లు మాటల్లో ఉండగానే జాను రెడీ అయ్యి బయటికి వచ్చింది. డాడీ, ఈసారి నుంచి మనం బయటికి వెళ్తే ఒక రూల్ పెట్టాలి. అదేంటంటే మమ్మీ నాతో బయటికి వస్తే ఖచ్చితంగా చీర కట్టుకోవాలి, లేదంటే మా ఫ్రెండ్స్ అందరూ మీ మమ్మీ నీకు మమ్మీలా కాకుండా అక్కలా ఉంది అంటున్నారు. ఇంకొన్ని రోజులు ఆగితే నన్నే డామినేట్ చేసేస్తుంది మీ ఆవిడ అంది సవి తల్లి వైపు చూస్తూ. నీకు దెబ్బలు పడాలి అంటూ కూతురి వెనక పరుగు తీసింది జాను. ఇద్దరిని చూసి నవ్వుకుంటూ ఉన్నారు మిగతా వాళ్ళు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.